మేము వెంకటగిరి జాతరకి ఆసాదులము, తాతల ముత్తాతల కాడించి ఆసాదులం మేము. ఈరోజు అమ్మవారి జాతరకి వచ్చేసాము. ఆదివారం నుంచి ఘటోత్సవం తిరిగినాము. ప్రతి door to door అమ్మవారి ఘటోత్సవం తిరిగి ఆదివారం రోజు పగులు, ఆదివారం నైటు, సోమవారం రోజు పగులు, సోమవారం నైటు, మంగళవారం పగులు, మంగళవారం నైటు, బుధవారం రోజు పగులు, బుధవారం రోజు 10:30 దాకా ఘటోత్సవం door to door జరిగింది. ఆ తర్వాత గాలిగంగలకు పోయి కాంపాలంలో ఆడ గాలిగంగల కాడ పోయి అప్పుడు వచ్చి అమ్మవారిని అలంకరణ చేసి అమ్మవారిని రథోత్సవం ఫస్ట్ అమ్మవారు సాకల సావిడి నుంచి అమ్మవారు గుడిలోకి వచ్చింది. తదుపరి బేస్తవారం రోజు అమ్మవారు గుడిలో కొలువుదీరున్నది. భక్తులు అందరూ దర్శనానికి చేస్తున్నారు. గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు కురుగుండ్ల రామకృష్ణ గారు చాలా చాలా వెరైటీగా జాతర బాగా చేపించాడు. ఎప్పుడు ఎన్నడూ జరగనట్టు, ఎన్నడూ జరగలేనట్టు, ఎన్నడూ జరగలేనట్టు జాతర, ఎన్నడూ జరగలేనంత జాతర మా ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ సార్ గారు బాగా super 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 సూపర్గా చేశారు. మా సార్ గారు ప్రతిదీ ఎక్కడెక్కడ భోజనాలు కానీ, ఏ సమయంలో ఏం జరగాలి కానీ, దర్శనాలకు కానీ, క్యూ లైన్లు కానీ, మెయింటెనెన్స్లు కానీ మొత్తం చాలా చాలా బాగానే చేశారు. కానీ మెయిన్ ముఖ్య దాతలు కురుగుండ్ల రామకృష్ణ గారే. ఆయన ఆధ్వర్యంలో ఆయన అనుకుంటే ఏమైనా చేయగలుగుతాడు. ఏ రూపమైనా ఎవరు చేయలేనంత కూడా చేసినట్టు ఈ సంవత్సరం జాతర.
ఎమ్మెల్యే గారు, మేము జాతర ప్రకటించి ఈ వెంకటగిరి పుట్టినప్పటి నుంచి ఆసాదులను చాకరీ చేస్తున్నాం పోలేరమ్మ గారికి, మా తల్లి పోలేరు తల్లికి. మా ఎమ్మెల్యే గారు కూడా చాలా మంచివాడు. ఆయన మాకు సాయం చేస్తాడని ఆశిస్తున్నాం. ఆసాదులం అంతా మనిషి మనిషి వంతున, పేరు పేరు వంతున నీకు పాదాభివందనాలు చేసుకుంటున్నాము. మాకు కూడా స్వామి, మాకు ఇళ్ల స్థలం ఇప్పియండి. మేము పల్లెల్లో నుంచి వచ్చి ఈడ చాకరీ చేసి ఈడ నగిరిలలో గోళ్ళ మీద పండుకుంటున్నాం స్వామి. దయచేసి నాయన ఎమ్మెల్యే గారు, నువ్వు మంచోడివి, మాకు పరిపాలన బాగా అందిస్తున్నావు. ఆసాదులం నీకు పాదాభివందనం చేసుకుంటున్నాము. ఘటుంగాడ ఆసాదులం 12 మందిమి. ఈ 12 మందికి 12 ఇళ్ల స్థలాలు ఇప్పిస్తే నీకు జన్మంలో మేము రుణపడి ఉంటాము, నిన్ను మర్చిపోము. నీ పేరు చెప్పుకుంటాం. బిడ్డ బిడ్డ తరం మా ఎమ్మెల్యే గారు ఇచ్చినాడని మేము ఎంతో నిన్ను దేవుళ్ళలాగా పోలేరమ్మను ఒక పక్క పెట్టుకొని, నిన్ను ఒక పక్క పెట్టుకొని కొలుచుకుంటాం స్వామి. మీకు ఈ వీడియో వస్తుంది స్వామి, మమ్మల్ని కనికరించి చూసి 12 మంది ఘటుంగాడ ఆసాదులు మాకు 12 మందికి ఏదో గవర్నమెంట్లో మాకు ఇళ్ళ స్థలం ఇప్పియండి. గవర్నమెంట్లో మీకేం మీరు అనుకుంటే పెద్ద కొరత ఏం కాదు స్వామి. దయచేసి నీ పాదాభివందనాలు చేసుకుంటాము, దయించి నమస్కారం చేసుకుంటాము.
మేము పోలేరమ్మ వెంకటగిరి జాతర ఆసాదులం. మాకు మా తాతల కానించి ఈ జాతర అనేది ఒక ఎక్కువగా మాకు పాల్గొనేది అంతా నగిరి వాళ్ళు. దాని తర్వాత వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల గారు బాగా సహకరిస్తారు. మా ఆసాదుల వాళ్ళని బాగా పట్టించుకుంటారు. ఏ రోజు ఏ కొరత చేయలేదు. అందుకని మా ఆసాదులకు ఒకే ఒక కోరిక ఉంది, అది మీకు చెప్తున్నాము. మాకు ఎక్కడ పోయినా కూడా ఒక గూటి అనేది చేరాలంటారు. ఆ గూటికే మాకు ఓపికగా ఉన్నది. కనీసం ఆ ఇల్లు అనేది మాకుంటే కరెక్ట్గా అక్కడే ఉంటాము. దయచేసి మీరు గమనించి ఆసాదుల వారికి కోరిక తీర్చండి.
అందరికి ఇచ్చారు. మన కురుగొండ్ల రామకృష్ణ గారికి మేము వినిపించేది ఒకే విన్నపము. మేము ఆసాదవారం, పేదవాళ్ళం. దేనికి ఆ రోజుల్లో 15 రూపాయలు కూలికి చేసినాము దగ్గరలో. ఈ రోజు మాకు అనేది దాఖలేదు. మాకు సార్, మాకు ఇంటికి 3 సెంట్లు, మా 12 మందికి ఇంటికి 3 సెంట్లు పట్టా చేసి మాకు ఇల్లు కట్టించాలి. ఇల్లు కట్టుకునే స్తోమత కూడా మాలో లేదు. దయచేసి మా ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేసి ఆయన పాదవందనములు చేసుకునేసి మాకు సహాయం చేయాలని మరీ మరీ ప్రార్థన.
పోలేరమ్మావా, నీ రూపల తల్లివి నువ్వే పోలేరమ్మావా. ఏమి ఎరగనా బాలలు బట్టి పోలేరమ్మావా, ఎవరి బాధలా బిడినావగా పోలేరమ్మావా. ఈదులో తిరిగినావగా పోలేరమ్మావా, నడి ఈదులా నిలిచినావగా పోలేరమ్మావా. బండి మీద బండి వచ్చినా పోలేరమ్మావా, బండి శిలా లేడ వచ్చినా పోలేరమ్మావా. ఆపద వస్తే తలసేవమ్మ పోలేరమ్మావా, సంపద వస్తే మరిసేవమ్మ పోలేరమ్మావా. ఏమి ఎరగనా బాలలు బట్టే పోలేరమ్మావా, ఎవరి బాధలా బిడినావగా పోలేరమ్మావా. సంతకాడ జనులన్న మాట పోలేరమ్మావా, సొందులు గూగో నిన్నావమ్మ పోలేరమ్మావా. కోటి ఏడు స్తంభాల మీదనే పోలేరమ్మావా, కొలువై ఎగురుకున్నావమ్మా పోలేరమ్మావా. కోరిన వారికి కొడుకులిద్దు పోలేరమ్మావా, కోరిన వారికి కుమార్తెలిద్దు పోలేరమ్మావా.
ఆపద వస్తే తలసేవమ్మ పోలేరమ్మావా, సంపద వస్తే మరిసేవమ్మ పోలేరమ్మావా. ఎవరు కానరారుగా పోలేరమ్మావా, నీలవేలవే నీవేనమ్మా పోలేరమ్మావా.